నేను ట్వంటీ మంత్స్ బ్యాక్ ఎమ్మెల్యే అయినప్పుడు, మినిస్టర్ అయినప్పుడు చూస్తే ఇది ఒక స్కెల్టన్ లాగా ఉన్నది. మీరు అదే గవర్నమెంట్ హాస్పిటల్లో ఫిఫ్త్ ఇయర్ చదువుతున్నారు. ఫెసిలిటీస్ చూస్తే నాకు బాధ అనిపించింది, ఏడుపు అనిపించింది. అరే ఫైనల్ ఇయర్లో హౌస్ సర్జన్ స్టార్ట్ అయ్యే ముందు ఏందని చెప్పి డే అండ్ నైట్ ఈ బిల్డింగ్ కంప్లీట్ చేసి exact December seventh two thousand twenty three మన గవర్నమెంట్ వస్తే వన్ ఇయర్లో కంప్లీట్ చేయాలనుకున్నా కంప్లీట్ చేపించి December twenty four December seventh twenty four రోజు ఇదే సీఎం గారిని ఓపెన్ చేసుకుని ఇదే మీటింగ్ హాల్లో మనం మీతో ఇంటరాక్షన్ కావడం జరిగింది. దాంతోపాటు ఫార్టీ క్రోర్స్తో నర్సింగ్ కాలేజ్ కూడా కట్టిస్తున్నాం. ఇంకా కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఈరోజు ల్యాప్రోస్కోపీ యూనిట్ ఎక్కడ కూడా ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్లో లేవు. దాన్ని కూడా తెప్పించి చిన్న చిన్న సర్జరీస్ ఉంటే ఇక్కడే చేయాలి, పేదవాడు హైదరాబాద్కి వెళ్ళి అక్కడ చేయించుకోవాలంటే ఇబ్బంది పడుతుంది అని చెప్పి దాన్ని కూడా ఏర్పాటు చేసి మన గౌరవ రెస్పెక్టెడ్ డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారి మీద ఈరోజు దాన్ని ప్రారంభించుకొని ఇక్కడనే చిన్న సర్జరీ చేసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరొకసారి మీ అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే అకాడమిక్లో పర్సంటేజ్ పాస్ అవుట్ ఇంపార్టెంట్ కాదు, మనం రీసెర్చ్ లాగా చదివేటప్పుడే ఒక ఆలోచనతోని మనం ఏం ఏం గోల్ పెట్టుకొని ముందుకు పోతున్నాం, ఏం కావాలని ఆలోచనతో ముందుకు పోవాలి. దాంట్లో మనకు ఏజీ నాగేశ్వరరెడ్డి గారు లాంటి వారిని, అలాంటి వ్యక్తి మీరు కాలేకపోయినా వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని నా రిక్వెస్ట్. మరొకసారి డాక్టర్ సాబ్ గారు నాగేశ్వరరెడ్డి గారు కూడా రిక్వెస్ట్ ఏంటంటే మా దగ్గర పీజీ కంప్లీట్ చేసిన పిల్లలకు మీ దగ్గర ఇంటర్న్షిప్ కూడా కొద్దిగా అవకాశం ఇవ్వాలని, ఎక్కువ మందికి అవకాశం ఇవ్వాలి క్వాలిఫైడ్ వాళ్ళకు. నా రిక్వెస్ట్ ఏంటంటే మా నల్గొండ కాలేజీని ఒక నెక్స్ట్ ఇయర్ వరకల్లా ఇంకా కూడా అన్ని ఫెసిలిటీస్తో ఒక మోడల్గా మీరే చూశారు, ఇప్పుడు ల్యాండ్స్కేప్తో సహా అన్నీ చేస్తున్నాం. ఇలా ట్రాన్స్పోర్టేషన్కి హాస్పిటల్కి పోవాలంటే ప్రతీక్ ఫౌండేషన్ మీద ఒక బస్సు కూడా పర్చేజ్ చేయడం జరిగింది నేనే, దాన్ని కూడా త్వరలో డెలివరీ తీసుకుంటున్నాం. ఇంకా ఇక్కడ ఏ డాక్టర్ వైద్యం నారాయణ హరి అంటారు, మనం దేవుణ్ణి చూడలే కానీ డాక్టర్ని దేవుడు అని మొక్కుతాం మనం. అలాంటి మీరు నాగేశ్వరరెడ్డి గారిని, జీవీరావు గారిని ఇంకా కొందరిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాలని, టైం వేస్ట్ చేయకుండా మీరు మీ చదివే వృత్తి మామూలు వృత్తి కాదు, అన్నిటికంటే ఎక్కువది డాక్టర్. నేను ఇప్పుడే చెప్పిన డాక్టర్ హాస్పిటల్ పోయిందంటే ఎవరికి పేదవానికైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా ఎప్పుడు ఏ జబ్బు వస్తుందో తెలియదు. ఇలాంటి సమయంలో ఏఐజీ సంస్థను స్థాపించి ఎన్నో వేల మందికి ప్రాణదానం చేసిన ఏఐజీ చైర్మన్ నాగేశ్వర రెడ్డి గారికి, వారి టీం అందరికీ ప్రత్యేకంగా యాజ్ ఏ మినిస్టర్గా, యాజ్ ఏ స్టేట్ గవర్నమెంట్ తరఫున, యాజ్ మా సీఎం గారి తరఫున యాజ్ ఏ లోకల్ ఎమ్మెల్యేగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా sir, please give chance to our meritorious P G students internship మీ దగ్గర కొద్దిగా మా వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలని రిక్వెస్ట్ చేసుకుంటూ ఇప్పుడు మన రెస్పెక్టెడ్ గెస్ట్ డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారిని మాట్లాడవలసి.